ఈరోజు బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా కార్యాలయంలో బీసీ సమాజ్ ఆధ్వర్యంలో తెలంగాణ తెలంగాణ రిజర్వేషన్ పితామహుడుగా భావిస్తున్న ఈ శివశంకర్ గారి జన్మదిన వేడుకలను ఈరోజు ఘనంగా మేము జిల్లాలోని సంఘ పెద్దల సమక్షంలో అందరం కలిసి ఘనంగా జరుపుకోవడం జరిగేది ఆ మహనీయుని ఈరోజు స్మరించుకోవడం నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం ఎందుకొరకంటే తెలంగాణ మన దేశానికి స్వాతంత్రం తర్వాత ఇరవై సంవత్సరాల వరకు రిజర్వేషన్ పాలనను అడ్డుకున్న దాంట్లో ప్రధానంగా రెడ్లది ఆధిపత్యం దాంట్లో నీలం సంజీవరెడ్డి అనే ఒక రెడ్డి వర్గానికి చెందిన వాళ్ళు బీసీలకు రిజర్వేషన్ పాలన అందకుండా ఇరవై నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఇబ్బంది పెట్టడం జరిగింది దాంట్లో వాళ్ళకు ఎదురేగి ఇతను ఒక న్యాయ కోవిదుడుగా ఒక డ్రాఫ్టింగ్ తయారు చేయడంలో కానీ ముసాయిదా బిల్లులు చేయడంలో కానీ తన వంతుగా చేసి దేశ స్థాయిలో కూడా బీపీ మండల్ ఏదైతే రిజర్వేషన్ పితామోడుగా భావిస్తామో బీపీ మండల్ అధ్యక్షతన జరిగిన రిజర్వేషన్ దాంట్లో కూడా ముసాయిదాలో కూడా కీలక పాత్ర పి శివశంకర్ గారిదే ఎందుకంటే అతను న్యాయకోవిదుడు కాబట్టి భవిష్యత్తులో ఆ బిల్లును ముందుకు వెళ్లకుండా ఆ కాలంలోనే పార్టీలోని రెడ్ల రెడ్లందరూ నీలం సంజీవ్ రెడ్డితో పాటు మిగతా రెడ్లందరూ కుట్రపూరితంగా వివరించి బిల్లును ఆ బిల్లును మధ్యలోనే తుంచివేసేందుకు చాలా రకాలుగా ప్రయత్నాలు చేశారు దాన్ని అన్నిట్లో ముందుకెళ్ళి ఆ బిల్లును సక్సెస్ఫుల్గా చేయడంలో కీలక పాత్ర పోషించింది మాత్రం పి శివశంకర్ గారు అటువంటి మహానుభావుని జన్మదిన సందర్భంగా ఈరోజు మేము బీసీ సమాజ ఆధ్వర్యంలో ఇక్కడ జరుపుకోవడం జరిగింది అదేవిధంగా రేపు జరగబాబు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలందరూ ఎస్టీ ఎస్టీ స్థానాలు తప్ప మిగతా అన్ని స్థానాలలో బీసీలు పోటీలో ఉండాలి అప్పుడే రాజ్యాధికారము అధికారం దిశగా బీసీలు అందరూ అడుగులు వేస్తారు కాబట్టి మన శివశంకర్ గారికి ఘనమైన నివాళిగా మనం రేపు జరగబో స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధిక స్థానాలు బీసీలు గెలవాలి బీసీలే అధికారంలో ఉంటే మాత్రం ఆ మహనీయునికి మనం ఘనమైన నివాళిని అర్పించడం వాళ్ళం అవుతాం అదేవిధంగా రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై మూడులో దేశ స్థాయిలో కూడా రిజర్వేషన్ ఫలాలు అందించడంలో కీలక పాత్ర కూడా పి శివశంకర్ గారిదే అటువంటి మహానుభావుని జన్మదిన వేడుకలు ఈరోజు బీసీ సమాజ ఆధ్వర్యంలో కులసంగ పెద్దల సమక్షంలో జరుపుకోవడం మేము అదృష్టంగా భావిస్తున్నాం